విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు నియోజకవర్గ కన్వీనర్ పోతంశెట్టి నాగేశ్వరరావు, బీజేపీ యువనేత డాక్టర్ కాకాని తరుణ్ మరియు కోలపల్లి గణేష్ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విజయవాడలో బీజేపీ పార్టీ మరింత బలోపేతం చేయటమే లక్ష్యంగా ఒక్కో బూత్లో కనీసం 300 సభ్యత్వాలు నమోదు చేసే విధంగా జిల్లా స్థాయి నాయకులు కసరత్తు చేస్తున్నట్లు బీజేపీ నాయకులు తెలిపారు. 2047 సంవత్సరం నాటికి భారతదేశం వికసిత భారత్గా అవతరిస్తుంది అని అతిథులు ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, నా పేరు నాగేశ్వరరావు పోతంశెట్టి, భాజపా ఈస్ట్ నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ముఖ్యంగా కార్యక్రమం దేశమంతటా సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. విజయవాడలో వరదల కారణంగా 2వ తారీఖు ప్రారంభం అవ్వాల్సినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ యొక్క ఈస్ట్ నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభం జరుగుతున్న సందర్భంగా మీడియా మిత్రులందరి ద్వారా ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 లక్షల ప్రజలకు తెలియపరిచే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈస్ట్ నియోజకవర్గంలో గతంలో సుమారు ఒక 20,000 సభ్యత్వం ఉండేది. ఈరోజు కూడా సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. సంస్థాగత వ్యవహారాల్లో భాగంగా దేశమంతటా కూడా మన యొక్క సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ గారు 2వ తారీఖు వారు సభ్యత్వం తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి 3 సంవత్సరాలు జరిగే ఈ యొక్క సంస్థాగత వ్యవహారాల్లో భాగంగా ప్రధానమంత్రి తీసుకున్న తర్వాత అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్లు దేశమంతటా జరుగుతూ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో పురంధరేశ్వరి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, వారు కూడా సభ్యత్వం తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం జరిగింది. తద్వారా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈస్ట్ నియోజకవర్గంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఈస్ట్లో కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క ఈస్ట్లో ఉన్నటువంటి మా యొక్క టార్గెట్ ఏదైతే ఉందో 8800002024కి మిస్డ్ కాల్ ఇచ్చి, ఏదైతే మిస్డ్ కాల్ ఇవ్వటం మూలంగా ఎన్రోల్ అవుతారు. ఆటోమేటిక్గా తర్వాత లింక్ వస్తుంది. లింక్ ద్వారా వారి యొక్క పూర్తి సమాచారం దాంట్లో ఎంటర్ చేసినట్టయితే పూర్తి సభ్యత్వం పూర్తయ్యి ఒక ఐడి కార్డు వస్తుంది. ఐడి కార్డు వస్తే ఆటోమేటిక్గా సభ్యత్వ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ రకంగా మనం ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు ఒక 300 బూతుల్లో మా యొక్క లక్ష్యం ఏంటంటే బూత్కి ఒక 200 చొప్పున 300 బూతులకు సంబంధించి 60,000 సభ్యత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా కూడా ఇదొక రికార్డు సృష్టించబోతుంది. ప్రపంచం మొత్తంలో కూడా అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదైతే ఉందో అది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే 18 కోట్ల మంది సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ అంటే అది కొన్ని దేశ జనాభాల కంటే కూడా ఎక్కువైనటువంటి పార్టీ. మరి ఇందాక విజయవాడ తూర్పు నియోజకవర్గం కన్వీనర్ అయినటువంటి శ్రీ పోతంశెట్టి నాగేశ్వరరావు గారు చెప్పినట్టు వ్యక్తిగత పార్టీల కంటే కూడా ఇది ఒక సిద్ధాంతపూరితమైనటువంటి పార్టీ కాబట్టి కొన్ని బలమైనటువంటి సిద్ధాంతాలను నమ్మి ఆ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తూ దేశ భౌగోళికంగాను రాజకీయ పరంగాను ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. మరి అటువంటి పార్టీలో నేను కూడా ఒక యుఎస్ఏలో చదువుకుని తిరిగి వచ్చినప్పటికి కూడా ఎన్ని నాకున్నటువంటి ఆప్షన్స్ ఉన్నప్పటికి కూడా భారతీయ జనతా పార్టీని ఎంచుకున్నాము. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీమతి పురంధరేశ్వరి గారి నాయకత్వం, అలాగే జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు, వీరందరూ కూడా పార్టీని బలోపేతానికి కృషి చేయడానికి మరింత ముందుకు తీసుకెళ్తున్నారు. మరి యువత అందరూ కూడా 88 00 20 24 అనే నంబర్కి డయల్ చేసినట్టయితే కనుక మీకు ఒక SMS వస్తుంది. దానిలో నుంచి మీరు పార్టీ సభ్యత్వ నమోదు అనేది తీసుకోవచ్చు. చాలా పార్టీలు ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నప్పటికీ భారతీయ జనతా పార్టీ అనేది సభ్యత్వానికి రుసుము తీసుకోకుండా ఈ సభ్యత్వ నమోదు అనేది కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నందిగామ టౌన్కి సంబంధించి సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాను నేను. మరి అక్కడ కూడా ఇటీవల వచ్చినటువంటి వరదల వల్ల కొంత జాప్యం అనేది జరగటం జరిగింది. మరి ఇప్పుడు రాబోయే 2-3 రోజుల నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సార్, నందిగామకి టౌన్ ఇన్ఛార్జ్గా చేశారు కదా సభ్యత్వ నమోదుగా, కొంతకాలంగా ఈ మధ్యకాలం కొంత బ్రేక్ పడినట్టుంది, మళ్ళీ దాన్ని ఎలా పికప్ చేసుకుంటారు?
ప్రస్తుతం ఆల్రెడీ నందిగామలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు సంబంధించినటువంటి కార్యవర్గం ఏదైతే ఉందో వారందరూ కూడా ఇవాళ సమావేశం అవుతున్నారు. రాబోయే 2-3 రోజుల్లో కూడా మేము అక్కడ మరిన్ని సమావేశాలు ఏర్పరిచి అక్కడ సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన చేస్తున్నాం. నందిగామలో కూడా బీజేపీకి సంబంధించి గట్టి సభ్యత్వ నమోదు ప్లాన్స్లో ఉన్నాము. అది కూడా త్వరలో తీసుకెళ్ళిపోతాం.
సో నాగేశ్వరరావు, తూర్పు నియోజకవర్గంలో ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి కార్యక్రమాల వివరాలు ఏమన్నా?
ఈరోజు మొదలవుతుందండి. ఈస్ట్కి సంబంధించి ఈరోజు ప్రారంభం సందర్భంగానే విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వరదల కారణంగా జాప్యం జరిగింది కాబట్టి ఈ రోజు నుంచి ఇక విస్తృతంగా చేస్తూ ప్రజల్లోకి వెళ్తామనే ఉద్దేశంతో తెలియపరుస్తుంది.
Thank you.
Reddy గారు.